తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. అసలైన సరోగసి మదర్ని తీసుకొచ్చి ముకుంద నిజ స్వరూపాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టి ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మురారి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ తల్లి కాలేదని, ఎప్పటికీ తల్లయ్యే అవకాశం లేదన్న నిజం తెలుసుకుని కృష్ణ చెంప పగలగొట్టి ఎందుకింత మోసం చేశావంటూ నిలదీస్తుంది. ఆదర్శ్ కూడా నెత్తిన పెట్టుకున్నారు. చూశారు కదా ఇప్పటికి ఏమైందో అని చెప్పి అంటూ ఉండగానే, నువ్వు తల్లి కాలేకపోతున్నానని, గర్భసంచి తీయించుకున్నానని నువ్వు ఒక్క మాట నాతో చెప్పు ఉంటే నేను నిన్ను కడుపులో పెట్టుకుని కాపాడుకునేదాన్ని. పిల్లలు ముఖ్యం కాదు, నేను పిల్లల కోసం నా కొడుకుని నా కోడల్ని వదులుకునేంత మూర్ఖురాల్ని కాదు. నన్నెందుకు తప్పుగా అపార్థం చేసుకున్నావు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మధుకర్ నిలదీస్తాడు. ఏమైంది కృష్ణ, నువ్వు తప్పు చెయ్యు, ఎక్కడో ఏదో జరిగింది చెప్పు అని చెప్పేసి కృష్ణని నిలదీస్తాడు. అలా నిలదీయడంతో ఆదర్శ్కి విషయం అయితే చెప్పేస్తుంది. తను ముకుందాన్న ఒకే ఒక విషయం తప్ప ఇక సరోగసి మదర్ విషయం అలాగే మిగిలినవన్నీ కూడా చెప్పేస్తుంది. అలా చెప్పడంతో నువ్వు చెప్పకపోవచ్చు కానీ నేను చెప్తాను. ఇలా దాచిపెట్టి అటు మురారిని దోషిని చేసి ఇటు నువ్వు వాళ్ల ముందు తలదించుకోకూడదు. ముకుంద ఏం చేస్తుంది, ఏం చేసినా కాళ్ళు విరక్కొట్టి గదిలో పెట్టి బిడ్డని కన్న తర్వాతే వెళ్ళేలా చేస్తానని చెప్పి మధుకర్ చాలా సీరియస్ అవుతాడు. అలా సీరియస్ అయిన మధుకర్ అయితే ఇక లోపలికి వచ్చి పెద్దమ్మ పెద్దమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. ఏంటి ఏదో తేడా కొడుతుందని చెప్పేసి ముకుంద అనుకుంటూ ఉంటుంది. ఈలోగా ఇక భవానీ అయితే రానే వస్తుంది. అలా వచ్చేసరికి ఎందుకురా, ఎందుకు అరుస్తున్నా, గుండెలు గుబేలు మనిపోయే, అసలే ఈ సమస్యలతో సతమతమవుతూ ఉంటే నువ్వెందుకురా అంత గట్టి గట్టిగా అరుస్తున్నావు? పెద్దమ్మ అసలు విషయం చెప్పడం కోసమే అరుస్తున్నాను. కృష్ణని ఇప్పటి వరకు దోషిని చేసి మాట్లాడాం, కానీ కృష్ణ ఏ తప్పు చేయలేదు. ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారియే, తల్లి ముకుంద కాదు. ఏం మాట్లాడుతున్నావురా? తండ్రి మురారి అయినప్పుడు తల్లి ముకుంద కాకపోవడమేంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో కొంచెమైనా అర్థమవుతుందా అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే, పెద్దమ్మ నిజమే నేను చెప్పేది, ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లిదండ్రులు కృష్ణ మురారి, ముకుంద అయితే కాదు. ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావు, ఏమైంది కృష్ణ, ఏం మాట్లాడుతున్నాడు వీడు అని చెప్పి భవానీ అలాగే మధుకర్ తండ్రి అలాగే ఇక రేవతి ముగ్గురు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. అవును, ముకుంద కడుపులో పెరుగుతుంది ఈ ఇంటి వారసుడే, కానీ తను ఇక మురారితో సంబంధం పెట్టుకోవడం వల్ల, మురారి ఏదో తప్పు చేయడం వల్ల పుట్టబోయే బిడ్డ కాదు, సరోగసి. సరోగసి ద్వారాగా ముకుంద బిడ్డని కంటుంది. ఆ బిడ్డ కృష్ణ మురారీల రక్తం అని చెప్పి అనేసరికి ఇక ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. కృష్ణ, ఏంటి వాడు చెప్పేది నిజమేనా? నిజంగా ముకుంద కడుపులో పెరుగుతుంది నా వారసుడేనా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే అవునత్తయ్య అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. ఆదర్శ్ షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతాడు. ఈలోగా ముకుంద అయితే నో, కాదు, ఎట్టి పరిస్థితిలోని కాదు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి అయితే నేనే తల్లిని, ఇక మురారి నేను కలిస్తేనే ఈ బిడ్డ పుట్టబోతుంది అని చెప్పేసి ఇక చాలా పెద్ద అబద్ధం అయితే ఆడుతుంది. అలా అనేసరికి ఒక్కసారే కృష్ణ షాక్ అయిపోతుంది. అంటే ముకుంద కావాలనే ఇదంతా ప్లాన్ చేసి ఇక మమ్మల్ని ఇరికించడానికి ఇలా చేస్తుంది. ఏసీపీ సార్ని సొంతం చేసుకోవడానికి చాలా పగడ్బందీగా ప్లాన్ అయితే చేసుకుంది. ఏం మాట్లాడుతున్నావు ముకుంద? సరోగసి ద్వారాగా మా బిడ్డని నువ్వు కడుపులో మోస్తున్నావు, నువ్వు ఇక ఈ ఇంటి రుణం తీర్చుకుంటాను అంటూ నువ్వు ఈ బిడ్డని మోస్తున్నావని చెప్పి ఏసీపీ సార్ చెప్పారు. నేను కూడా దానికి అంగీకరించాను. ఇప్పుడు కాదు, మా ఇద్దరికి సంబంధం ఉందంటావేంటి? ఏసీపీ సార్ మీద లేనిపోని నిందలు వేస్తున్నావేంటి? లేదు, అబద్ధం చెప్తుంది కృష్ణ, అబద్ధం చెప్తుంది. తనకు పిల్లలు కలగరని చెప్పి మీరు ఇప్పుడు బయటకు గెంటేస్తారు, తను తప్పు చేసిందని చెప్పి దోషిగా చూస్తారని ఇలా కవర్ చేసుకుంటుంది. నేను సరోగసి బిడ్డని కనడం లేదు, నేను ఇక మురారి ద్వారాగా బిడ్డని కంటున్నానని చెప్పేసి రకరకాలుగా వాదిస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే నాకు అర్థమైందమ్మా అని చెప్పేసి ఆదర్శ్ అంటూ ఉంటాడు. ఏంట్రా, నిజమే, కృష్ణ చెప్పింది నిజమే. ముకుంద ఇక మొదటి నుంచి వాడి మీద కన్నేసింది. నాతో ఇష్టంగా ఉన్నట్టు నటిస్తూనే ఇక కృష్ణని నా దగ్గర దోషిని చేసింది. కృష్ణని నా ముందు శత్రువులా మార్చింది. ఇక మురారిని నన్ను ఒకటి చేస్తే తను అనుకున్నది జరుగుతుందని చెప్పేసి మురారికి నాకు మధ్య ఉన్న గొడవలు తొలగించింది. తను చాలా పగడ్బందీగా ఇంట్లో అడుగుపెట్టింది. తను చాలా తెలివిగా ఇక తప్పించుకోవాలని చూస్తుంది. లేదు, నేను అబద్ధం ఆడడం లేదు, నిజమే చెప్తున్నాను, నువ్వు అబద్ధమే ఆడుతున్నావు అని చెప్పేసి మురారి అక్కడికి వచ్చేసరికి అందరూ షాక్ అయిపోతారు. మురారి ఏంటిదంతా, తనెవరు అని చెప్పేసి అంటూ ఉండగానే అసలైన సరోగసి మదర్. ఏం మాట్లాడుతున్నావు మురారి? అవును, మరి ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు, అవును ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనంటుంది కదా, నిజమే, ముకుంద డైరెక్ట్గానే పాపం ఇక సంబంధం పెట్టుకు బిడ్డని కంటుంది. ఆ సంబంధం పెట్టుకున్నది ఎవరో డిఎన్ఏ టెస్టులు చేద్దాం, ఎవరితో సంబంధం పెట్టుకుందో తెలుస్తుంది కదా, అందుకే డాక్టర్ని కూడా తీసుకొచ్చాను. డిఎన్ఏ టెస్ట్ చేయించేస్తే ఇక ముకుంద కడుపులో బిడ్డ ఎవరో, ఆ బిడ్డకి తండ్రి ఎవరో తెలుస్తుంది. ఏం మాట్లాడుతున్నావు మురారి, నువ్వు నాతో కలిసి బిడ్డని కంటూ ఇప్పుడు ఆ బిడ్డ నీ బిడ్డ కాదంటావా? నీతో కలిసి నేను బిడ్డని. సరే అన్నావు కదా డిఎన్ఏ టెస్ట్కి వెళ్దామని, పద వెళదాం, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరి బిడ్డో తేలిపోతుంది, అప్పుడు నువ్వు తప్పు చేసావో నేను తప్పు చేశానో తేలిపోతుంది అని చెప్పనేసరికి మురారి ఏం మాట్లాడుతున్నావు, మీ ఇద్దరు ఇక సరోగసి ద్వారాగా బిడ్డని కనడంతో నేను ఆ బిడ్డని కడుపులో మోస్తున్నాను కదా. చూసావా పెద్దమ్మ, అసలైన విషయం బయటకు వచ్చేసింది. కానీ మీ ఎవరికీ తెలియని విషయం ఏంటో తెలుసా? తను మన అందరినీ మోసం చేసి మాయ చేసి చనిపోయినట్టు నమ్మించి రూపాన్ని మార్చుకుని మన మధ్యలోకి వచ్చిన ముకుంద అనేసరికి ఒక్కసారి ఆదర్శ్ అలాగే భవానీ మిగిలిన వాళ్ళు షాక్ అయిపోతారు. మురారి, ఏంటి నువ్వు చెప్పేది? ఇవిగోండి పెద్దమ్మ రిపోర్ట్స్. ముకుంద మనందరినీ కావాలనే మోసం చేసి మన మధ్యలోకి వచ్చి ఇక నన్ను కృష్ణని దూరం చేసి ఇక ఈ రకంగా తను నన్ను సాధించాలని చూసింది. నా జీవితంలోకి రావాలని ప్రయత్నిస్తూ కృష్ణ ఇక ఎప్పటికీ తల్లి కాకుండా చేసింది. మారు రూపంలో వచ్చి మా భవిష్యత్తుల్నే నాశనం చేయాలని ప్రయత్నించింది. చివరి నిమిషంలో నాకు నిజం తెలిసింది. నేను అందుకే బయటికి వెళ్ళిపోయాను. ఇక ఈలోగా నాకు మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడే ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చినప్పుడు నేను బయటికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి ఇక తను ముకుంద అన్న విషయం అయితే పూర్తిగా క్లారిటీ వచ్చేసింది. ఇక అలాగే ఇప్పుడు ఇదేంటి అని చెప్పి అంటారేమో, నేను సరోగసి మదర్ అని చెప్పి కృష్ణకు చెప్పిన మాట నిజమే. మీరా ఎందుకో నాకు అబద్ధమాడుతుందని మనసుకి అనిపించింది. ఇప్పుడున్న పరిస్థితిలో మీరా కడుపులో బిడ్డ పెరిగితే ఆ తర్వాత లేనిపోని సమస్యలు వస్తాయని చెప్పేసి ముందుగా జాగ్రత్త పడి ఇక మా బిడ్డను మరొక ఆవిడ ద్వారాగా ఇక కనాలని నిర్ణయించుకున్నాం. ఇక ఆ విషయం కృష్ణకు కానీ మాకు వైద్యం చేస్తున్న వైదేహి కానీ తెలియదు. వైదేహి దగ్గరికి వెళ్ళిన మాట నిజమే. ఆ తర్వాత మేము ఇంకో డాక్టర్ని కన్సల్ట్ చేయడం, అక్కడ ఇక మరో మదర్ని సెట్ చేసుకోవడం, ఆ మదర్ ద్వారాగా ఇక సరోగసి బిడ్డని కనడం జరుగుతుంది. ఆ మదర్ ఈవిడే, ఈవిడ కడుపులో మా బిడ్డ పెరుగుతుంది. ఇక ముకుంద అంటారా, ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకి మాకు ఎలాంటి సంబంధము లేదు. ఒకవేళ తన విషయాలన్నీ దాచిపెట్టి తనకి సపోర్ట్ చేయాలనుకున్న వైదేహి వైదేహిని అడిగితే ఆ వైదేహి చెప్తుందేమో తన కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరన్నది. అంతేకాని నాకైతే తెలియదు. మేము సరోగసి ద్వారాగా కనబోయే బిడ్డ ఈవిడ కడుపులో ఉంది. ముకుంద మోసగత్తని పూర్తిగా తెలిసిన తర్వాత ఈవిడ్ని తీసుకొచ్చి అసలు నిజం బయటపెట్టి ముకుందను బయటకు గెంటేయాలి అనుకున్నాను. ఇప్పుడు నేను అందుకే తీసుకొచ్చాను. ఇక నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. నా కృష్ణ అమాయకురాలు అని చెప్పేసి మొత్తం ఇక కథనే మార్చేసి ముకుందకు పెద్ద షాక్ అయితే ఇస్తాడు మురారి. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కృష్ణ ముకుంద మురారి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.